Hello guys, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. రక్షక ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 24. అందరికీ అక్కడ జరుగుతుంది వింతగా ఉన్న శైలు సిద్ధు ఒక గొప్ప కార్యానికి ఎంచుకోబడిన వాళ్ళు అని తెలుస్తుంటే అందరి కళ్ళల్లో గర్వపు నీళ్లు విరజిల్లుతున్నాయి. బాబా చిన్నగా తన శక్తితో ఒక రాయిని చేసి సిద్ధుకి ఇస్తూ, సిద్ధా, దీన్ని శైలు మెడలో ఉన్న మీ రత్నంతో కలిపి, ఇది తనకి మళ్ళీ అలా తలనొప్పి రాకుండా కొంతవరకు కాపాడుతుంది అనగానే, అలాగే బాబా అంటూ దాన్ని చేతిలోకి తీసుకోగానే పచ్చగా ఉండే ఆ రాయి ఎర్రగా మారిపోతుంది. దాన్ని చూసి బాబా వంక చూసేసరికి బాబా మళ్ళీ గాల్లోకి ఎగురుతూ జపంలో మునిగిపోతాడు. అందరూ అక్కడి నుంచి శైలు రూమ్కి వెళ్ళి చిన్నపిల్లలా ముడుచుకొని నిద్రపోతున్న తన్నే మనస్ఫూర్తిగా చూసుకొని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక ప్రేమగా ఇష్టసఖినే చూస్తూ తన పక్కనే పడుకొని తనని గుండెల మీదకి లాక్కుంటూ, బంగారం నువ్వు నా కోసమే పుట్టవా నాన్న అంటూ ప్రేమగా నుదుటి మీద ముద్దాడి, నీకు నాకు మధ్య సంబంధం ఏంటా ఏంటా అని ఎంతో తనకలాడేవాణ్ణిరా, ఇప్పటికీ వాటన్నిటికీ సమాధానం దొరికింది నాకు అంటూ అమాయకంగా మూసుకుని ఉన్న తన కలువు రేకులాంటి కళ్ళకి చిరుముద్దులు పెడుతూ, నేను చూసిన మొదటిసారే మన ఇద్దరికీ ముడిపడి ఉంది అనుకున్నా, కానీ మన చిన్నప్పుడే ఆ పరమేశ్వరుడు ఇద్దరికీ ముడివేశాడని తెలుసుకోలేకపోయానురా అంటూ సంపెంగ పువ్వులా ఉన్న ముక్కుకి ముద్దుగా తెల్లగా పాలరాతి రంగులో మెరుస్తున్న తన బుగ్గలకి ముద్దులు పెడుతూ చివరగా మత్తుగా మూసుకుని పోయి ఉన్న తన పెదవుల వంక చూస్తూ మురిపంగా వాటిని అందుకుంటాడు సిద్ధు. కొద్దిసేపటికి సిద్ధా అన్న రత్నం గొంతు విని శైలుని ఇంకా తనలోకి పొదుపుకుంటూ నవ్వుతూ శైలు గుండెలపై ముత్యంలా మెరుస్తున్న రత్నాన్నే చూస్తూ, ఏంటి రత్నమా, నేను చెప్పానా సమయం వచ్చినప్పుడు నీకే అన్నీ తెలుస్తాయని? నా రక్షణ పొర ఎలాగైతే తినిలో కలిసిపోయిందో అలాగే నీ ప్రాణం కూడా తింతో ముడిపడిపోయింది సిద్ధా అంటుంటే చిరునవ్వుతో శైలునే చూస్తూ బాబా ఇచ్చిన ఆ చిన్ని రాయిని తీసుకొని తన రత్నంలో కలిపేయగానే అది మొదట పర్పుల్ కలర్లో మారిపోయి శైలు శరీరాన్ని అంతా చిన్న వలయంలా ఏర్పరిచేస్తుంది. అది అంతా పూర్తి అవ్వగానే మళ్ళీ ఆకుపచ్చ రంగులోకి మారిపోతుంది రత్నం. అది చూసి నా బంగారం అనుకుంటూ ప్రేమగా బలంగా తనని హత్తుకుని నిద్రపోతాడు సిద్ధు. తెల్లవారుజామున 4:30. అది ఒక నల్ల రాతి కొండ ప్రాంతం. ఆ కొండ చాలా పెద్దగా, ఎవరైనా అక్కడికి ఎక్కాలంటే కనీసం ఒక రోజు పడుతుంది. కొండ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు. అక్కడి నుంచి పైకి చూస్తే ఆకాశానికి అతి చేరువగా ఉన్నామా అన్నట్టు ఉంటుంది. కొండ పక్కనే పెద్ద లోయ. అక్కడి నుంచి పడితే కనీసం ఒక్క పీస్ కూడా దొరకదు అన్నట్టు భయంకరంగా ఉంది. చుట్టూ భయంకరమైన వాతావరణంతో ఈదురుగాలులు వస్తుంటే అప్పుడే అస్తమిస్తున్న సూర్యుడి వెలుగు కొద్ది కొద్దిగా పోతూ చీకటి కమ్ముకుంటూ నేను ఎక్కడున్నానా అంటూ ముందుకు వెళ్తుంటే ఆ కొండ మీద ఒక పక్క మనోజ్ చరణ్ని ఏవో శక్తులతో కదలనివ్వకుండా కట్టడి చేస్తుంటే వాటి నుంచి విడిపించుకుందామని ఎంత ప్రయత్నించినా వాళ్ళ వల్ల కావడం లేదు. ఇంకొక పక్క సిద్ధుని ఎవరో అతి ఘోరంగా కత్తితో పొడుస్తుంటే అది చూస్తున్న శైలుకి ఎటు వెళ్ళాలో అర్థం కాక తనకాలాడుతుంటే ముగ్గురు ఒకేసారి శైలు కాపాడరా అని అరుస్తుంటే మళ్ళీ అదే కల. అప్పుడు వచ్చినట్టుగానే మళ్ళీ ఇప్పుడు వస్తుంటే కళ్ళు మూసుకునే కళ్ళని అటు ఇటు తిప్పుతూ సిద్ధు అంటూ ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది శైలు. తను అంత సడన్గా లేచేసరికి పక్కనే ఉన్న సిద్ధుకి మెలకు వచ్చి కంగారుగా శైలు ఏమైందిరా అంటూ లేస్తాడు. కళ్ళు స్పీడ్గా అటు ఇటు తిప్పుతుంటే తనకి కళ్ళలో కనిపించిన ప్రాంతమంతా కళ్ళు ముందు కనిపిస్తుంది. శైలు శైలు అని తనని పట్టుకొని ఊపగానే ఈ లోకంలోకి వచ్చి పక్కనే ఉన్న సిద్ధుని చూసి సిద్ధు అంటూ గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంటే కంగారుగా తన వెన్ను నిమురుతూ ఏమైంది నాన్న, ఏమైంది, ఎందుకు అంత భయపడుతున్నావు అంటుంటే సిద్ధుని ఇంకా గట్టిగా పట్టుకుని ఏడుస్తూ పీడకల వచ్చింది సిద్ధు, చాలా భయంకరంగా ఉంది అని భయం భయంగా చెప్తుంటే మెల్లిగా తన నుంచి విడిపించి దోసిట్లో తన ముఖాన్ని పట్టుకొని నవ్వుతూ ఎవరికి ఏమవుతుంది అమ్మా, మేమంతా ఇక్కడే ఉన్నాం కదా, ఏదో పీడకలలు అలా ఊరికే వస్తూ ఉంటాయిలే, నువ్వేం వాటి గురించి ఎక్కువ ఆలోచించకు సరేనా అంటుంటే ఏడుస్తూనే అని తలూపుతుంది. అరే ఇంకా అలానే ఏడుస్తున్నావు చూడు, నీ కంట్లో ఒక్క చుక్క కన్నీటి బొట్టు కనిపించగానే నా కళ్ళలో కూడా ఎలా వాటర్ వచ్చేసాయో అంటుంటే సిద్ధు కళ్ళల్లో నీళ్లు చూడలేక కళ్ళు తుడుచుకొని సారీ సిద్ధు, అలా కల రాగానే కొంచెం భయపడ్డా, నువ్వేం బాధపడకు అని తన ముద్దు చేతులతో సిద్ధు కళ్ళని తుడుస్తుంటే వాటిని పట్టుకుని ముద్దులు పెడుతూ తన చేతితో పెనవేస్తూ వెనుక నుంచి ముద్దు పెట్టుకుని నా బంగారం చైన్ నేను ఎప్పటికీ విడవనుగా, నువ్వేం భయపడకుండా హ్యాపీగా బజ్జానన్నా అంటూ బెడ్పై పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేయడానికి అటు తిరిగి ఆఫ్ చేశాక ఇటు తిరగగానే గట్టిగా సిద్ధు షర్టు పట్టుకొని తన మీదికి లాక్కొని తన పెదవులపై ముద్దు పెట్టుకుంటుంది శైలు. అంత సడన్గా జరిగేసరికి ఏం అర్థం కాక అలా చూస్తూ కొద్దిసేపటికి ప్రియురాలు తనంతటగా తాను ఇస్తున్న తీపి ముద్దుకు మైమర్చిపోతూ ప్రేమగా తన చెంపపై చేతులు చొప్పించి గట్టిగా హత్తుకుంటూ తను కూడా ముద్దు పెట్టుకుంటాడు సిద్ధు. ప్రేమతో ఒక్కటైన పెదవులు మాధుర్యాన్ని జుర్రుకుంటూ చాలాసేపు అలానే ఉండిపోతారు ఇద్దరు. కొద్దిసేపటికి సిద్ధు పెదవుల్ని వదిలి తన గుండెలపై తల ఆనించి సిగ్గుతో భారంగా శ్వాస తీసుకుంటుంటే తన వెచ్చటి శ్వాస సిద్ధు గుండెలకు తగులుతూ ఒళ్ళంతా పాకుతూ తనలో వేడిని పుట్టించే మైకం కమ్ముతున్నట్టయి మత్తుగా, ఓయ్ ఏంటి అంత సడన్గా ముద్దు పెట్టిందే కాక మళ్ళీ ఇప్పుడు నాలో వేడిని రాజేస్తున్నావా అనగానే సిద్ధు పరిస్థితి తెలుస్తున్నా తనని వదలాలన్న కాంక్ష లేక గట్టిగా తనని హత్తుకుంటుంది శైలు.
వెచ్చగా తగులుతున్న శైలు శరీరం, మత్తుగా వీస్తున్న పిల్లగాళ్ళు, తన గుండెలపై తగులుతున్న ప్రియురాలి వెచ్చటి పెదవుల స్పర్శ అన్నీ సిద్ధులో కోరికను రేకెత్తుతుంటే మత్తెక్కువైపోయి తట్టుకోలేక శైలు వేసుకున్న నైట్ డ్రెస్ని భుజంపై కొద్దిగా పక్కకు జరిపి శంఖంలా కనిపిస్తున్న ఊరిస్తూ తన మెడను చూసి భుజం వరకు ముద్దులు పెడుతుంటే సిద్ధు అదరాల స్పర్శకి ఒళ్ళంతా పులకింతలు పుట్టిస్తుంటే మైకంగా కళ్ళు మూసుకుంటుంది శైలు. అలా పెడుతున్న ముద్దులు కొద్ది కొద్దిగా డ్రెస్ని తీసేస్తూ పైన ఉన్న షర్ట్ బటన్స్ తీసేసి తన ఎదపై చేరిన సిద్ధు పెదవుల స్పర్శ అక్కడ చిన్నగా పంటితో కొరుకుతున్న తన పంటిఘాటు నొప్పి తగలగానే ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది శైలు. తను అలా లేవగానే మైకం వీడి నార్మల్ అవుతాడు సిద్ధు. బిత్తరగా లేచి కూర్చొని ఒక్కసారిగా తల విదిల్చుకొని తల కొట్టుకుంటూ, రే సిద్ధు ఏమైందిరా నీకు, మరీ ఇంత మైకంలో పడిపోయావు, ఏం చేస్తున్నావు కూడా తెలియడం లేదా అని పక్కనే ఉన్న వాటర్ గడగడా తాగేసి శైలు వంక చూస్తే షాక్తో కూర్చున్న చోటు నుంచి కదలకుండా అలానే ఉండిపోవడం చూసి చిన్నగా తన దగ్గరకు వచ్చి తన కళ్ళలోకి చూస్తూ, సారీ బంగారం, ఎందుకో మైకం కమ్మినట్టు అయ్యి అలా చేసేసా అని తప్పు చేసిన వాళ్ళ అంటుంటే తన నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, పర్లేదులే సిద్ధు, నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేకనే నేను కూడా సైలెంట్గా ఉన్నాను, కానీ ఎందుకో నువ్వు అలా కొరకగానే ఒళ్ళంతా చివ్వుమన్నట్టు అనిపించింది, అందుకే అలా లేచాను అంటుంటే తనకేం చేస్తున్నానో తెలిసే నా కోసం అలా ఉందా అనుకొని ప్రేమగా తనని గుండెలకి హత్తుకొని, లవ్ యూరా బుజ్జి తల్లి, నేను ఎక్కడ బాధపడతానా అని నిన్ను నువ్వే ఏమైనా చేసుకోవడానికి ఉన్నావు కదే అంటుంటే ఇష్టంగా సిద్ధుని హత్తుకుంటూ, నేను పుట్టిందే నీకోసం కదా సిద్ధు అనగానే కంగారుగా తనని వదిలి తనేమైనా వినిందేమో అనేసి ఏమన్నావురా అని భయంగా అడుగుతాడు. తనలో ఆ భయం కంగారు ఏంటో అర్థం కాక, అంటే పూర్తిగా నేనే నీకు సొంతం కదా, నాలో ఏదైనా నీకోసమే అన్నట్టు అంటున్నా సిద్ధు, ఏమైంది అలా కంగారు పడుతున్నావు అనేసరికి ఓ ఏం వినలేదులే అని రిలీఫ్ ఫీల్ అయ్యి నవ్వుతూ ప్రేమగా తనని ముద్దు పెట్టుకొని, ఏం లేదులే బంగారం పడుకుందురా ఇంకా అంటూ పడుకోబెట్టుకుంటాడు. మార్నింగ్ 8:30. బంగారం లేనన్నా ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయింది అంటూ చిన్నగా తన బుగ్గల మీద ముద్దు పెట్టుకుంటూ శైలుని లేపుతున్నాడు సిద్ధు. ఇంకా నిద్ర వస్తుంది సిద్ధు అంటూ తన షర్ట్ని పట్టుకొని తన గుండెల్లో తలదాచుకుంటూ కొంచెం సేపు పడుకుంటా ప్లీజ్ అంటుంటే, ఒసే మరీ ఇంత ముద్దుగా బిహేవ్ చేయకే, ముందే చాలా ముద్దొచ్చేస్తున్నావు, ఇంకా ఇలాంటివి చేస్తే చూసావుగా రాత్రి నా పరిస్థితి ఏంటో, నిన్ను ఇంత దగ్గరగా పెట్టుకొని నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతున్నానో నాకే అర్థం కావట్లేదు కోతిదానా అంటుంటే ముసిముసిగా నవ్వుతూ సిద్ధు గుండెలపై ముద్దు పెడుతుంటే ఒళ్ళంతా జివ్వుమని, ఓయ్ ఇక లేలేదనుకో డైరెక్ట్గా బాత్రూంలోకి ఎత్తుకొని పోతా చెప్తున్నా అంటున్నా లేవకపోయేసరికి చిన్నగా కన్ను కొడుతూ, ఓకే బంగారం, నా ఆట చూస్తావుగా అంటూ తనని గట్టిగా పట్టుకుంటాడు. ఇంతసేపు లేపుతున్నవాడు కాస్త సడన్గా సైలెంట్ అయిపోయి ఇప్పుడు గట్టిగా పట్టుకునేసరికి ఏం అర్థం కాక కళ్ళు తెరుస్తుంది శైలు. అంతే, తను కళ్ళు తెరవగానే శరీరానికి చల్లగా నీళ్లు తగలడంతో ఉలిక్కి పడి లేచి కూర్చుంటుంది. మీద నీళ్లు పోసాడేమో అనుకుని చుట్టూ చూస్తే అది బాత్రూమ్. తనెక్కడా ఉందా అని కిందకు చూసేసరికి బాత్ టబ్లో ఉండుంటుంది. అది చూసి కళ్ళు పెద్దవి చేసుకొని, ఏ సిద్ధు, ఇలా బాత్ టబ్లో పడేసావేంటి నన్ను అని సిద్ధు కోసం చూస్తుంటే తనెక్కడా కనిపించక వెనక్కి తిరిగి చూసేసరికి స్టైల్గా బాత్ టబ్తో పడుకొని రెండు చేతులు తల కింద పెట్టుకొని నవ్వుతూ కన్ను కొడుతున్నాడు సిద్ధు. ఏం బంగారం, ఇప్పుడు మెలకు వచ్చిందా అంటుంటే, ఆహా సిద్ధు, ఇలా నాపై కూడా మాయలు చేస్తున్నావు నువ్వు అని కొడుతుంటే నవ్వుకుంటూ ఫోర్స్గా తన మీదకి లాక్కుగానే మళ్ళీ నీళ్ళలో ఉన్న తన మీద పడిపోతుంది శైలు. తన గుండెలపై పడిన సకినే చూస్తూ నీటిలో తడిసిపోవడం వల్ల కంటి రెప్పల నుంచి మెల్లిగా జారిపడుతున్న కన్నీటి బిందువులు, చల్లని నీళ్ల వల్ల అదురుతున్న అందమైన తన అధరాలు, ముఖమంతా తడిసిపోవడం వల్ల ముఖానికి అక్కడక్కడ అతుక్కుపోయిన తన ముంగుర్లు తన అందానికి ఇంకొంత అందాన్ని జతపరుస్తుంటే మెల్లిగా వాటిని తీసి చెవి వెనుక పెడుతూ తన ఫేస్ని పట్టుకొని ఫోర్స్గా దగ్గరికి లాక్కుంటాడు సిద్ధు. అంత సడన్గా చేసేసరికి గుండెల్లో వేగం పెరిగిపోయి కళ్ళు కూడా ఆర్పకుండా తన్నే చూస్తుంటే సిద్ధు కళ్ళల్లో చిలిపితనం, ప్రేమ ఎక్కువగా కనపడి సిగ్గుతో తలవాల్చేస్తుంది శైలు. తన సిగ్గు చూస్తుంటే ముచ్చటేస్తుంది సిద్ధుకి. పూర్తిగా నీటిలో తడవడం వల్ల శైలు తడి శరీరం తన శరీరానికి తగులుతుంటే ఒంట్లో వేడి పెరిగి కొంటె కోరికలేవో గుర్రం ఎక్కుతామని గోల చేస్తుంటే ఎంతో అతి కష్టం మీద బలంగా వాటిని అదిమి పెట్టుకుంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకెళ్ళిపోతాడు. ఒక్క క్షణం సిద్ధుపై పడుకుని ఉన్న తను నేల మీద నిల్చున్నట్టు అనిపిస్తుంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది శైలు. తన్నే నవ్వుతూ చూస్తూ ప్రేమగా చెంపతడుతూ, త్వరగా రెడీ అయిరా బంగారం, కింద అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి వెళ్ళిపోతూ ఎందుకో మనసాగక వెళ్ళిన వాడల్లా ఆగిపోయి ఫోర్స్గా వెనక్కి వచ్చి గట్టిగా తన పెదవులపై ముద్దు పెట్టుకొని, లవ్ యూరా, సారీయే ఆపుకోలేకపోయాను, ఏమనుకోకు అంటూ మళ్ళీ ఒకసారి పెదవులు ఆనించి త్వరగా వచ్చే నాన్న అంటూ వెళ్ళిపోతాడు. తన చేష్టలకి, తన కోసమే తన కోరికలను ఎంతగానో కంట్రోల్ చేసుకుంటున్న తన ప్రేమకి పడిపోతూ వెళ్తున్న సిద్ధునే చూసి నా బంగారం అంటూ తన చుట్టూ చేతులు తిప్పి మెటుకలు విరుచుకుంటుంది శైలు. తను చేస్తున్న పనిని ముందు నుంచే చూస్తూ ముత్తిల్లా నవ్వుకుంటూ బయటకు వెళ్తాడు సిద్ధు. అప్పుడే సిద్ధు కోసం వస్తున్న కిట్టి సిద్ధు అలా బయటకు రావడం చూసి తన దగ్గరికి వచ్చి, అరే సిద్ధా, ఏంటి నీ బట్టలు అలా తడిచిపోయాయి అనగానే శైలు ఊహల్లో ఉన్న సిద్ధు ఆ ట్రాన్స్లోంచి బయటకు వచ్చి, ఓ షిట్, ఇదెలా మర్చిపోయాను నేను అనుకొని వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. ఎలా అనుకోకండి, తన మాయతోనే తెలుసుగా మీకు. ఏంటి సిద్ధా పలకవు? అరే కిట్టి, ఊరికే లోడలోడ వాగుతూనే ఉంటావా, పద కిందకి అని టాపిక్ డైవర్ట్ చేసి తీసుకుని పోతుంటే నవ్వుతూ ఓహో అదా అంటాడు కిట్టి కళ్ళెగరేస్తూ. ఏంటది? అదే సిద్ధా. అబ్బా కిట్టి గమ్మున రారా అంటూ కిందకు వెళ్ళిపోతారు ఇద్దరు.
సిద్ధులో సంతోషం కళ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే చిన్నప్పటి నుంచి తను పడ్డ బాధ అంతా ఈ ప్రేమ రూపంలో ఎగిరిపోయినట్టు అనిపిస్తుంది బాబాకి. సంతోషంగా బిడ్డని చూసుకుంటుంటే వెంటనే తన పక్కన జరగబోయేది కనిపించేసరికి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి బాబాకి. ఆ నీళ్లతోనే పైనుంచి వస్తున్న శైలుని చూస్తూ, నీ వల్ల దగ్గరైన తన తల్లి తండ్రి ప్రేమని నేను ఎప్పటికీ తనకి దూరం కానివ్వనుమా అనుకొని, అమ్మ శైలు ఇలా రామ్మా అని పిలుస్తాడు. బాబా పిలుపు విని అప్పుడే కిందకొస్తున్న శైలుని చూసి మెట్ల కింద ఉన్న సిద్ధు ఇష్టంగా చెయ్యి అందిస్తాడు. సిద్ధునే నవ్వుతూ ప్రేమగా చూస్తూ చెయ్యి అందిస్తుంది శైలు. అది చూసిన బాబా కళ్ళతోనే ఒక బంధనం లాంటిది జపించి ఒకటిగా పట్టుకున్న ఇద్దరి చేతులకి ఒక చిన్న దారం లాంటిది వదులుతాడు. అది ఎవరికీ కనిపించకుండా వెళ్ళి వాళ్ళిద్దరి చేతులకి గట్టిగా ముడివేసేస్తుంది. ఇదంతా చూస్తున్న ఋషులు ఒక్కసారిగా కళ్ళు తెరిచి చిన్నగా నవ్వుతూ, సాదా విధితో పెట్టుకుంటున్నావు నువ్వు, జాగ్రత్త అంటుంటే గర్వంగా ఒక నవ్వు ముఖంపై వేసుకొని, నేను ఆ విధితో పెట్టుకోవడం కాదు, ఆ విధే నాతో పెట్టుకుంది, నాతో అంత సులువు కాదు, ఆ విధి సైతం నా ముందు తల వంచి తీరాల్సిందే అని గర్వంగా చెప్తాడు బాబా. శైలు బాబా దగ్గరకు వచ్చి తన కాళ్ళకి నమస్కరించి, చెప్పండి బాబా పిలిచారు అనగానే ప్రేమగా తన చెంప నిమురుతూ సిద్ధు చేతిలో తన చేతిని పెడుతూ, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని అవాంతరాలు వచ్చినా వాడి చేతిని మాత్రం వదలకు తల్లి అంటుంటే తన చేతిలో పెట్టిన సిద్ధు చేతిని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటూ, నా ప్రాణమే పోయినా తన చేయిని మాత్రం విడవను బాబా, కంగారుగా తప్పమ్మా అంటూ తన నోటికి చెయ్యి అడ్డు పెట్టి, ప్రాణం పోవడం అనే మాట నీ నుంచి ఎప్పటికీ రానివ్వకు, అర్థమైందా అని కళ్ళు ఎర్రజేస్తాడు బాబా. బాబా కళ్ళలో కోపం చూసి దడుచుకుని ఒక అడుగు వెనక్కి వేస్తుంది శైలు. బాబా ఎందుకలా అన్నాడో అర్థం కాక బాబా బాబా అంటూ తడతాడు సిద్ధు. అప్పుడు నార్మల్ అయ్యి, భయపడకు తల్లి, నీ నోటి నుంచి ఆ మాట వచ్చేసరికి కొంచెం అలా అయిపోయా, సారీ బాబా నవ్వుతూ, పర్లేదురా ఇంకెప్పుడు అలా అనకు, మీ ఇద్దరే నాకు ఇప్పుడు రెండు కళ్ళు, ఆ అమావాస్యకి ఇంకా 3 రోజులే ఉన్నాయి, అక్కడ శరణ్యుడితో జరిగే యుద్ధంలో సిద్ధుకి నీ తోడు ఖచ్చితంగా అవసరం అని చెప్తుంటే, కానీ బాబా తనకి నేనేం హెల్ప్ చేయగలను కొద్దిగా నవ్వుతూ, నీ ప్రేమ చాలురా, నీ ప్రేమనే తన్ని ఈ యుద్ధాన్ని విజయవంతంగా గెలిపిస్తుంది సంతోషంగా సిద్ధునే చూస్తూ, తనపై నా ప్రేమ ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది బాబా, ఎన్ని ప్రమాదాలు జరిగినా ఎన్ని అవాంతరాలు వచ్చినా నా ప్రేమ చెరగంది అంటుంటే శైలునే ప్రేమగా చూసుకుంటున్నాడు సిద్ధు. సిద్ధా ఇలా రా అంటూ తీసుకుని పోతాడు బాబా. ఇప్పుడే వస్తామా అని కళ్ళతోనే సైగ చేసి వెళ్తాడు సిద్ధు. ఎందుకో శైలు ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తుంది ఇంట్లో అందరికీ. తననే ఆప్యాయంగా ఆరాధనగా ప్రేమగా చూస్తుంటే అందరి వంక చూసి, ఏమైంది మీ అందరికీ, ఎందుకు అలా చూస్తున్నారు నన్ను అంటుంటే మనోజ్ చరణ్ నవ్వుతూ శైలు దగ్గరకు వచ్చి అటొకరు ఇటొకరు కలిసి తనని పైకెత్తి గిరిగిరా తిప్పేస్తారు.
అరే అన్నయ్య, బావా, ఏమైంది మీకు, ఎందుకు అలా తిప్పుతున్నారు అంటున్నా వినకుండా అలానే తిప్పుతూ ఉంటారు. అబ్బా ఆపండి అన్నయ్య, కళ్ళు తిరుగుతున్నాయి అని అరుస్తూ నవ్వుతున్న చెలిని బయట నుంచి చూసుకుంటూ నవ్వుతున్నాడు సిద్ధు. సిద్ధా అని బాబా పిలిచినా పలకకపోయేసరికి తను చూస్తున్న వైపు చూసి, నీ ముఖంపై చిరునవ్వు నేను ఎప్పటికీ పోనివ్వను సిద్ధా అనుకుంటాడు. తన అల్లరి చేష్టలు చూసి నవ్వేసి, హా బాబా చెప్పండి అని అటు చూస్తే కళ్ళెగరేసి తన్నే చూస్తున్న బాబా కనిపిస్తాడు. హిహిహి అని లేని నవ్వొకటి ముఖానికి తగిలించుకొని, సారీ బాబా చెప్పండి అంటాడు. తన చేష్టలకి నవ్వొచ్చి, పర్లేదులే సిద్ధా, నీ సంతోషం కోసమేగా నాకు కావాల్సింది అని కిట్టి రెడీ చేసావా అనగానే, హా బాబా అయిపోయింది అని ఒక రక్షణ బంధనాన్ని తీసి గాల్లోకి ఎగరేస్తాడు కిట్టి. అది చూసి, ఇది ఇప్పుడెందుకు తీశారు బాబా అని అడుగుతాడు సిద్ధు. అమావాస్యకి ఎలాగోలా మీరు ఆ కొండపై చేరాలి సిద్ధా, అక్కడికి అందరూ రాకూడదు, వస్తే చాలా ప్రమాదం. అందుకోసమే మీరు అక్కడ ఉంటే ఆ శరణ్యుడు ఎలాగైనా ఈ కుటుంబాన్ని ఏదో ఒకటి చేయడానికి సిద్ధపడతాడు. అందుకే ఈ ఇంటి చుట్టూ ఈ బంధనం వేస్తున్నా అంటూ, సిద్ధా దాన్ని ఒకసారి తాకు. సిద్ధు ఆ రక్షణ బంధనాన్ని తాకగానే తన చేయి నుంచి ఒక మెరుపు లాంటి శక్తి వెళ్ళి ఆ బంధనంలో కలిసిపోయి ఇంకొత్త శక్తి పొందుకొని దగదగ మెరిసిపోతూ ఉంటుంది. ఆ కిట్టి ఇక కానీ అనగానే ఆ రక్షణా బంధనాన్ని అలా ఆకాశం వైపు ఎగరేస్తూ ఇంటి చుట్టూ చేర్చి గాల్లో గిర్రున తిప్పుతూ ఒక్కసారిగా ఆ ఇంటి చుట్టూ ఉన్న భూమిపై పడేస్తాడు కిట్టి. అది అలా పడగానే ఒక మినీ భూకంపం వచ్చినట్టు అవుతుంది ఇంట్లో వాళ్ళందరికీ. ఒక్కసారిగా భూమి దద్దరిల్లేసరికి ఇంట్లో ఉన్న వస్తువులు ఆ శబ్దంకి భూమి కదలిక ఎక్కడికి అక్కడే కింద పడి పగిలిపోతూ ఉంటే అందరూ ఆ శబ్దానికి గట్టిగా కళ్ళు చెవులు మూసేసుకుంటారు. శైలు మాత్రం అదేం పట్టించుకోకుండా బయట ఉన్న సిద్ధునే చూస్తుంటే తననే చూస్తూ ఎక్కడ పగిలిపోయిన వాటిని అక్కడికి కళ్ళతోనే సరిచేస్తూ పెట్టేస్తున్నాడు సిద్ధు. మెల్లిగా కళ్ళు తెరిచిన అందరికీ ఎక్కడివి అక్కడే ముక్కలు ముక్కలుగా గాల్లో ఎగురుతూ వెళ్ళి దేని ప్లేస్లో అవి ఉండిపోతూ ఉండడంతో కళ్ళు కూడా ఆర్పలేకపోతూ ఉంటారు. అది చూస్తున్న గీతు భయంతో చరణ్ని ఖర్చుకుపోతుంది. తను భయపడుతుందని అర్థమయ్యి నవ్వుతూ తన చుట్టూ చేతులేసి భుజం తడుతూ, ఏం కాదులే నాన్న, మనకి కొంచెం అలవాటు కావాలి కదా, అలవాటు అయితే ప్రాబ్లం ఉండదులే అని కన్ను కొడతాడు. బిత్తరమోకం వేసుకొని తలెత్తి చూస్తుంది గీతు. తనను చూసి చిన్నగా నవ్వి ప్రేమగా తన పెదవులపై ముద్దు పెట్టుకొని వెన్న నిమురుతాడు చరణ్. అదండి మరి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక కమెంట్ మా కోసం ఇచ్చేయండి. అలానే లైక్ షేర్ కూడా చేసేస్తే ఇంకా హ్యాపీ అయిపోతాం. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కేయండి. ఈ రోజుకి ఇంతే మరి, ఇంకుంటాను. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.